హాయ్ అండి, welcome to my channel. మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూసిన వాళ్ళైతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. బెల్ కొట్టడం మాత్రం మర్చిపోబాకండి. నేను వీడియో పెట్టినామంటే మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే రోజు ఇడ్లీ, అట్టు, ఉప్మా తిని తిని బోర్ అయితే కొట్టేసింది అనమాట. ఇంకా అందుకనే ఈరోజు ఇడ్లీ పిండి, అట్టు పిండి రెండు కలిపేసి గుంట పొంగనాలు అయితే వేసాను. టేస్ట్ అయితే అసలు సూపర్ ఉంది. టేస్టీ టేస్టీ గుంట పొంగనాలు అయితే చేసేసుకుందాం రండి. ముందుగా కావాల్సినవి అట్టుపిండి, అలాగే ఒక కప్పు ఇడ్లీ పిండి, ఇంకా ఉల్లిపాయలు, క్యారెట్, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు మొత్తం బాగా చిన్నగా అయితే కట్ చేసి పక్కన పెట్టుకున్నాం. ఇప్పుడు ఒక కళాయి అయితే తీసుకొని ఒక గరిటె ఆయిల్ పోసుకోవాలి. తర్వాత తాలింపులు, పప్పులు ఎక్కువ వేసుకుంటే మనం తినేటప్పుడు పంట కింద తగిలి క్రిస్పీగా ఉంటాయి. అందుకోసమే ఎక్కువ అయితే వేసాను నేను. మీకు తక్కువ కావాలంటే వేసుకోండి. తర్వాత తాలింపులు, తర్వాత జీలకర్ర కూడా వేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత, క్రిస్పీగా అయిన తర్వాత ఉల్లిపాయ, క్యారెట్ కట్ చేసి పెట్టుకున్నాం కదా, పచ్చిమిర్చి మొత్తం వేసేసి సిమ్లో అయితే పెట్టుకోవాలి. పెట్టుకొని స్లోగా అయితే మగ్గించుకోవాలి. ఎక్కువ అయితే మనకి ఫ్రై అవసరం లేదు, లైట్గా కొంచెం ఫ్రై అయితే చాలన్నమాట. లైట్గా కొంచెం సాల్ట్ కూడా వేసుకుంటే కొంచెం తొందరగా మగ్గుతుంది, వాటర్ రిలీజ్ అవుతుంది కదా. ఉల్లిపాయలోంచి కొంచెం నీరు అయితే బయటకు వచ్చి చక్కగా మగ్గుతుంది అనమాట. అందుకోసమనే ఇంకా కొంచెం మగ్గిపోయిన తర్వాత ఇంకా కట్టేసుకుందాం స్టవ్. మొత్తం మగ్గిపోయింది చూసారా, కొంచెం అంటే కొంచెం కలర్ చేంజ్ అయితే తెలిసిద్ది మనకి. ఇంకా అలా అయిపోయిన తర్వాత ఇంకా స్టవ్ కట్టేసుకొని చల్లారిన తర్వాత కొంచెం ఇంకా అట్టు పిండి, అందులోనే ఇడ్లీ పిండి కూడా వేసేసాను. తర్వాత ఇప్పుడు మనం ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేసుకోవాలి మొత్తం. ఆ క్యారెట్, కొత్తిమీర మొత్తం కలిపి మొత్తం ఇంకా లైట్గా వేడిగా కూడా ఉంది. ఇంకా టైం అయిపోతుందని టిఫిన్కి ఇంకా తొందరగా అయితే రెడీ చేసేసాను నేను. ఏం కాదు, వేడిగా కలుపుకున్నా, మరీ వేడిగా అయితే ఉండకూడదు అనమాట. అందుకోసమనే ఇంకా పిండి అయితే కలుపుకొని మనం ఆల్రెడీ ఇందాక క్యారెట్ ఉల్లిపాయల్లో ఉప్పు వేసాం కదా, ఒకసారి చెక్ చేసుకోవాలి ఉప్పు సరిపోయిందా లేదా అని. ఒకసారి చూసుకున్న తర్వాత ఇప్పుడు గుంట పొంగనాలు కళాయి అయితే పెట్టుకోవాలి. పెట్టుకొని చక్కగా కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత పిండి స్పూన్ తీసుకొని స్పూన్తో కొంచెం కొంచెం వేసుకోవడమే. గుంట పొంగనాలు చాలా ఈజీ అండి. ఇంకా కొంచెం కొంచెం అన్నిట్లో హోల్స్లో వేసుకోవాలి. మధ్యలో ఏ తొందరగా కాలిపోతే ఫస్ట్ హైలో పెట్టుకోండి, ఆ తర్వాత మళ్ళీ సిమ్లో పెట్టుకుందరు. ఇంకా స్లోగా కాలిపోతాయి అన్నమాట.
ఈజీగా ఐదు నిమిషాలు పట్టిద్ది అంతే. వేడి వేడిగా రెడీ అయిపోతాయి అన్నమాట. ఒక పక్క తింటా ఉంటే ఒక పక్క వేసేస్తూ ఉండాలి. ఇంకా అయిపోయింది చూసారా. ఇలా స్పూన్ కానీ లేకపోతే చాకు కానీ ఏదైనా తీసుకొని ఇంక ఇలా తిప్పేసేయడమే. ఒకవైపు కాలింది కదా, ఇంకోవైపు కూడా కాలుతాయి. ఇలా తిప్పుకుంటే రెండు పక్కల కాల్చుకోవడమే. ఇంకా చక్కగా కాలిపోతాయి. రెండు పక్కల కాలిపోయిన తర్వాత ప్లేట్లో వేసుకొని తినేయడమే అన్నమాట. రెండో పక్క కూడా తిప్పుకున్నాం కదా, సిమ్లో అయితే పెట్టుకోవాలి. అప్పుడే చక్కగా లోపల కూడా మనకి బాగా కాలుతాయి అన్నమాట సిమ్లో పెట్టుకుంటే. ఇంకా ఇవన్నీ ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను. ఇంకా నేను వేసిస్తూ ఉంటే పిల్లలు అయితే తింటున్నారనమాట వేడి వేడిగా. సో చాలా బాగున్నాయి. ఇంకా గుంట పొంగనాలు అన్నీ రెడీ అయిపోయినాయి. రెండు మూడు వాయిలు అయితే వేసేసాను. ఇంకా వేడిగా రెడీగా అయిపోయినాయి అనమాట. ఇంకా పిల్లలు కూడా వేడి వేడిగా తినేశారు. ఇంకా నేనైతే ప్లేట్లో వేసుకున్న వేడి వేడి గుంట పొంగనాలు, అలాగే శనగగుళ్ళ చట్నీ, టమాటా చట్నీ వేసుకొని తింటుంటే అబ్బా సూపర్ ఉన్నాయండి. ఇప్పుడు చెప్తున్న నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి. మన ఇంట్లో పిండి మిగిలిపోయినప్పుడైనా సరే చక్కగా ఇలా వేసుకుంటే చాలా బాగుంటాయి అన్నమాట. నేను ఆయిల్లో అయితే ఉల్లిపాయలు ఫ్రై చేసా కదా, పచ్చి కూడా అందులో కలుపుకొని వేసుకోవచ్చు, బాగుంటాయి. ఇంకా క్యాప్సికమ్ కూడా వేసుకోవచ్చు. టేస్ట్ అయితే అసలు సూపర్ ఉన్నాయండి. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా మీ ఇంట్లో. ఎలా వచ్చినాయో నాకు కామెంట్లో అయితే చెప్పండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. బాయ్ అండి.